Praise the Lord. ఒక యజమానుడు, ఒక దాసుడు ఉన్నాడు అనుకోండి. ఆ యజమానునికి ఉన్నటువంటి దాసుడు ఆ యొక్క యజమానికి ఇష్టమైనటువంటి పని చేస్తేనే యజమానుడు ఆ దాసుని మెచ్చుకుంటాడు. ఆ యజమానునికి ఇష్టం లేనటువంటి పని ఆ యొక్క దాసుడు చేసినట్లయితే ఆ యజమానుడు ఆ దాసుని మెచ్చుకోడు. అలాగే అతన్ని పనిలో నుండి తీసివేస్తాడు. అలాగే మన యొక్క జీవితంలో చూసుకుంటే మనము తండ్రి యొక్క ప్రణాళిక చొప్పున ఈ లోకానికి వచ్చాము. మరి ఈ లోకానికి వచ్చినటువంటి మనము మన యొక్క ఆలోచనల ప్రకారము, మన యొక్క ఇష్టానుసారంగా జీవించడము కాదు, కానీ మన జీవితంలో తండ్రి యొక్క చిత్తము ఏమై ఉందో దాన్ని ఎరిగి జీవించాలి. దాన్ని తెలుసుకొని ఈ భూమి మీద మనం జీవించాలి. ఒకవేళ ఆ దాసుడు తన యజమానికి ఇష్టం లేనటువంటి పని చేస్తేనే ఈ లోకానుసారంగా అతన్ని ఆ యజమానుడు తీసివేయగలిగినప్పుడు, మరి దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి మనము దేవుని చిత్తానుసారంగా మనము జీవించకపోతే మరి మనం పరలోక రాజ్యం వెళ్ళగలుగుతామా? ఒకసారి ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించుకోండి. Thank you.